హలో అందరికీ, ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవాలయం అండి. చాలా అంటే చాలా పాత గుడి, కృష్ణదేవరాయలు కట్టించారు అంటారు ఈ టెంపుల్ని. ఇక్కడ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ అయితే జరిగినాయి, లైక్ జాంబిరెడ్డి అలాగా. చాలా ఫేమస్ టెంపుల్. వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో ఎలాగైతే కళ్యాణం జరుగుతుందో అలాగా సిచ్యువేషన్స్ని బట్టి పూజలు, కళ్యాణం అన్నీ కూడా బాగా జరుగుతాయి. ఇది వచ్చేసి మొన్న రీసెంట్గా జరిగింది కదండి ఏకాదశి పండుగ, దానికి సంబంధించిన రోజున డెకరేషన్, పూజ విధానం గురించి అంత ఇది. ఇది వచ్చేసి బయట గ్రౌండ్లో ఒక చిన్న కొలంలాగా ఏర్పాటు చేశారండి. ఫస్ట్ అయితే లేదు, ఈ మధ్యనే ఇలాగా ఏర్పాటు చేశారనమాట. ఈ కొలంలో స్నానం చేయడానికి కానీ స్వామివారి విగ్రహాలకి స్నానం చేయించడం అది ఉంటుంది కదా, దానికోసం అనమాట. రష్ అయితే ఆ రోజైతే చాలా విపరీతంగా ఉంది. కంపల్సరీ చూడవలసిన టెంపుల్ అయితే ఇది.